నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలు ఉన్నాను, ఇబ్బందులెదురైనను, ఎంత కష్టము వచ్చినా నిష్ఠూరమైనను. ఎన్ని బాధలు ఉన్నాను, ఇబ్బందులెదురైనను, ఎంత కష్టము వచ్చినా నిష్ఠూరమైనను. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారినా, బ్రతుకునావా పగిలినా, కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఆస్తులన్నీ పోయినా, అనాథగా మిగిలినా, ఆప్తులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించిన, ఆస్తులన్నీ పోయినా, అనాథగా మిగిలినా, ఆప్తులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించిన, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము. నీదు కృపలో మాకేదియు కాదిల సమానము. నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము. నీదు కృపలో మాకేదియు కాదిల సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. హల్లెలూయా. Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు. లేఖన భాగంలో నుండి దేవుడు మనల్ని బలపరిచే వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము. ఆయన్ని బలాన్ని ఈ సాయంకాల సమయంలో మనము వెతుకుదాము. ఎన్నో మార్లు జారిపోతూ పడిపోయి, ఆ పడిపోయినటువంటి పరిస్థితుల్లో జారిపోయి కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో జారిపోయి అడుగులు తడబడే అలాంటి పరిస్థితుల్లో నీకు నువ్వుగా నేను లేవగలను అని నిన్ను నువ్వే ఆధారం చేసుకొని నీ చేయిని నీవే పట్టుకొని నీవే పైకి లేచి నీ మీద నీవే ఆధారపడి నీవు లేచావు. అయితే అది ఎక్కువ కాలము నిలబడలేదు. మరలా అదే స్థితిలోనికి వచ్చావు, మరలా అదే స్థితిలో ఉన్నావు.
చివరికి నీ జీవితంలో నిరాశే మిగిలింది. నీ పరిస్థితి అంతా కూడా తారుమారైపోయింది. నీ పరిస్థితి అంతా చిందరవందరగా మారిపోయింది. లేఖన భాగంలో నుండి కీర్తనాకారుడు మనల్ని బలపరిచే వాక్యము కీర్తనల గ్రంథము, Psalms chapter 94 verses 18 ఇలా వ్రాయబడి ఉంది. కీర్తనల గ్రంథము 94వ అధ్యాయము 18వ వచనము, Psalms chapter 94 verses 18. నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది. ఆమేన్. యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది అంటే ఆయన జారిపోయినప్పుడు దేవుని యొక్క కృప మీద ఆధారపడ్డాడు కీర్తనకారుడు. కాబట్టి దేవుని యొక్క కృప ఆయనకి తోడుగా ఉంది. ఆయన బలపరిచాడు, నిలబెట్టాడు. ఆమేన్. ఈరోజు నీ జీవితంలో ఎప్పుడైనా సరే నీవు ఆయన మీద ఆధారపడగలిగితే ఆ కృప నిన్ను కాపాడుతుంది. దేవుడు నిన్ను నిలబెడతాడు. దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత దుఃఖకరమైన పరిస్థితుల్లో నువ్వు పయనిస్తున్నా, ఆ స్థితిలో అయినా దేవుడు నీ కాలు జారిపోకుండా, నీవు తొట్రిల్లిపోకుండా, సము లెవెల్లో ఉన్న భూమి మీద దేవుడు నీ పాదాన్ని నిలుపుతాడు. సమస్తము కూడా నీ జీవితంలో నువ్వు కూడా దేవుని కృప నీకు తోడుగా ఉన్నది.
నీ జీవితంలో దేవుని యొక్క కృపను నీవు చూస్తావు. నీ జీవితంలో ప్రతిదీ నీకు శుభకరంగా దేవుడు మార్చబోతున్నాడు. ఆమేన్. ఒక వ్యక్తి అన్నాడు, ప్రాబ్లమ్స్ అంటే పెయిన్ కాదు, నీ నెక్స్ట్ స్టెప్కి డిసైడ్ చేసే థాట్ అని ఒక వ్యక్తి చెప్పడం జరిగింది. ప్రాబ్లమ్స్, సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎలా అధిగమించాలో దేవుని దగ్గర మనము ప్రార్థించి ఆయన శక్తిని, ఆయన బలాన్ని మనం పొందుకుందాము, ఆయన కృపను మనం పొందుకుందాము. రేపటి దినమును గూర్చి అతిశయపడకు, ఏ దినము ఏమి సంభవించునో అది నీకు తెలియదు. మీరు దుఃఖపడుదురు, కానీ మీ దుఃఖాన్ని సంతోషమగును. ఆమేన్. దేవుడు నీ కృప నన్ను బలపరుచుచున్నది. దేవుని యొక్క కృప మనల్ని బలపరుస్తుంది. ఆమేన్. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవునికి మనము దగ్గరగా ఉండి ప్రార్థనలో ఏకీభవించండి. మీకున్నటువంటి సమస్యలు ఏమున్నాయో, మీకున్నటువంటి వేదన ఏముందో, బాధ ఏముందో మనందరం కలిసి ప్రార్థన చేద్దాము. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి, జీవాధిపతి అయిన దేవా, మీకే వందనాలయ్యా. నీ కృప మమ్మల్ని బలపరుచుచున్నది అని దేవా, మీరు ఇచ్చినటువంటి వాగ్దానమును బట్టి దేవా, మీ వాగ్దానము ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు, మమ్మల్ని నిలబెట్టినందుకు మీకే వందనాలయ్యా. ఈరోజు ఎవరైతే సమస్యల్లో ఉన్నారో, ఎన్నో మార్లు జారిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నారో, కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నారో, అట్టి పరిస్థితుల్లో దేవా నిలబెట్టండి, బలపరచండి, స్థిరపరచండి అయ్యా.
దేవా, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలయ్యా. మాకు ఏమైనా సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా దేవా, మీ దగ్గర గోజాడి అడిగి ప్రార్థన చేయగలిగే ప్రార్థన శక్తిని మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. మీ లేఖన గ్రంథము ద్వారా, మీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు మీకే వందనాలు. జీవాధిపతి అయిన యేసయ్యా, మీకే వందనాలు. దేవా, మా జీవితాల్లో దేవా ప్రతి సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, ఆనందం వచ్చినా, ప్రతి విషయంలోనూ దేవా మేము నమ్మకముగా మేము దేవా మీ కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. ఇప్పటి వరకు మమ్మల్ని పోషించినందుకు మీకే వందనాలు. ఇంతవరకు మమ్మల్ని క్షమించినందుకు మీకే వందనాలయ్యా. ఇంతవరకు నేటి వరకు మేము సజీవ లెక్కలో ఉన్నాము అంటే అది మీరు మాకు ఇచ్చినటువంటి ఉచితమైనటువంటి కృపే దేవా. ఇంతవరకు నీవు మమ్మల్ని బలపరిచినందుకు మీకే వందనాలయ్యా. అన్ని వైపుల నుండి ప్రమాదాలు వస్తున్నా కానీ ఆ ప్రమాదాల నుండి మమ్మల్ని కాపాడినందుకు దేవా మీకే స్తోత్రములయ్యా. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవా ఎల్లప్పుడూ మీ కాపుదల మీరు మాకు అనుగ్రహించినందుకు మీకే వందనాలు. దేవా, మీ కనుదృష్టి మా మీద ఉంచినందుకు మీకే వందనాలయ్యా. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామము పేరట ప్రార్థిస్తారో వారి మధ్య ఉంటానన్నటువంటి గొప్ప దేవా, మీరు మా మధ్య ఉన్నారని మేము నమ్ముచూ ఉన్నాము. మీ పరిశుద్ధాత్మ దేవా మా మీద కుమ్మరిస్తున్నందుకు మీకే వందనాలయ్యా. ఇప్పటి వరకు పాటల్లో తోడై ఉన్నావయ్యా. దేవా, కొద్ది మాటలు దేవా వాక్యాన్ని ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు మీకే వందనాలయ్యా. జీవాధిపతి అయిన యేసయ్యా మీకే వందనాలు. దేవా, ఎవరైతే మారు మనసు లేదో అట్టి వారికి మారు మనస్సును కలుగు చేయండి. కుటుంబాల్లో శాంతిని, సమాధానాన్ని, ప్రేమను, ఐక్యతను కలిగి జీవించు కృపను దయచేయండి అయ్యా. ఎవరైతే ఆర్థిక సమస్యల్లో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో అట్టి వాటి నుండి విడుదల కలుగు చేయండి. ప్రతి కుటుంబానికి మేలును, క్షేమమును దేవా కలుగులాగున మీ కృపను అనుగ్రహించండి. నీ చిత్తానుసారంగా జీవించే జీవితాలు మేము జీవించలాగున మీ కృపను దయచేయండి అయ్యా. Successful life, happiness life, good life దేవా మీరు మాకు అనుగ్రహించండి. న్యూ ఎనర్జీతో దేవా, పర్సనల్ గ్రోత్తో మేము ముందుకు వెళ్ళిపోయేలాగా మీ కృపను దయచేయండి అయ్యా.
ఏ కుటుంబాల్లో అయితే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నారో అట్టి వాటి నుండి, అప్పుల సమస్యల నుండి విడుదల కలుగు చేయండి. దేవా, నిరుద్యోగులకు ఉద్యోగాల్ని అనుగ్రహించండి అయ్యా. ఉద్యోగం చేస్తున్న వారికి కావలసినటువంటి ప్రమోషన్స్ను అనుగ్రహించండి అయ్యా. మీరు మాకు మేలు చేస్తేనే కానీ దేవా, మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తేనే కానీ మేము మిమ్మల్ని దేవా నిరంతరము మా దేవా మిమ్మల్ని విడిచిపెట్టకుండా ప్రార్థన చేయగలిగే కృపను మీరు మాకు, ప్రోత్సాహాన్ని మీరు మాకు దయచేయండి అయ్యా. మేము ఎక్కడైతే తొలగిపోయామో, ఎక్కడైతే మీకు అవిధేయంగా నడుచుకున్నామో దేవా, అట్టి పాపములను క్షమించండి. పాపంలో ఉన్న వారిని, శాపంలో ఉన్న వారిని అట్టి వాటి నుండి విడుదల కలుగు చేయండి అయ్యా. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో దేవా, అట్టి అనారోగ్య సమస్యల నుండి విడుదల కలుగు చేయండి. శిరస్సు నుంచి అరికాలు వరకు ముట్టండి, మీ రక్తాన్ని ప్రోక్షించండి అయ్యా. ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో అట్టి వారికి రాకపోకల్లో మీ కాపుదలను, భద్రతను అనుగ్రహించండి అయ్యా. పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెలే దెబ్బలైనను తగులకుండా దేవా మీ కాపుదలను దయచేయండి. మీ దేవదూతలని కావలిగా ఉంచండి అయ్యా. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే వారి యొక్క సమస్యలను బట్టి, వారికి ఉన్నటువంటి దేవా, వారికి ఉన్నటువంటి సమస్యల వలయాలను బట్టి దేవా, కుటుంబంలో ఉన్నటువంటి పోరాటాలను బట్టి ప్రార్థన చేస్తున్నారో అట్టి వాటి నుండి దేవా విడుదలను కలుగు చేయండి. ఆ సమస్యలకు పరిష్కారాన్ని అనుగ్రహించండి అయ్యా. మానసిక ఒత్తిడిలతో ఇబ్బంది పడుచున్న వారికి అట్టి వాటి నుండి విడుదల కలుగు చేయండి. ఎవరు ఏ సమస్యలో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో అట్టి వాటి నుండి విడుదల కలుగు చేయండి అయ్యా. జీవ మరణములు నాలుక వశము. దేవా, నీ లేఖన గ్రంథంలో ఉన్నటువంటి వాక్కుల ద్వారా దేవా మమ్మల్ని అనుదినము దేవా బలపరుస్తున్నందుకు మీకే వందనాలయ్యా. మరణము తప్పించుట యెహోవా వశము. దేవా, ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. దేవా, జీవమును నింపండియా. మీ కాపుదలను, భద్రతను దయచేయండి. దేవా, మీకే వందనాలయ్యా. ఎవరైతే వివాహం కోసము ఎదురు చూస్తున్నారో అట్టి యువతీ యువకులు దేవా, వివాహము అన్ని విషయంలో ఘనమైనది, పరిశుద్ధమైనది. దేవా, పరిశుద్ధమైనటువంటి వివాహము పరిశుద్ధముగా ఘనముగా జరుగు కృపను మీరు అనుగ్రహించండి అయ్యా. మీ చిత్తానుసారంగా జరుగులాగున దేవా, మీ యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డల్ని దేవా జతపరచండి. వారు కలిసి జీవితాంతము జీవించులాగున మీ కృపను దయచేయండి అయ్యా.
చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని దేవా వారిని వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. దైవజనులను, దైవజనుల యొక్క కుటుంబాలను, సంఘాలను, సంఘ పరిచర్యలను దేవా ప్రపంచవ్యాప్తంగాను భారతదేశంలోను ఎక్కడెక్కడైతే ఆరాధనలు జరుగుతున్నాయో దేవా సజావుగా సక్రమంగా జరగటానికి కావలసినటువంటి కృపను దయచేయండి అయ్యా. మీ ఆధ్యాత్మిక ఆహారము వెదజల్లుచూ ఉండగా దేవా సమయాన్ని సద్వినియోగం చేసుకోగలిగే కృపను దయచేయండి అయ్యా. మరలా ఈ సమయం మాకు వస్తుందో రాదో మేము చెప్పలేము దేవా. మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప భాగ్యాన్ని మేము సద్వినియోగం చేసుకునేలాగున మీ కృపను దయచేయండి అయ్యా. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె ప్రవర్తించే దేవా వివేచన జ్ఞానాన్ని దయచేయండి. చదువుకునే పిల్లలు, కాలేజెస్కి వెళ్తున్న వారికి దేవా మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి. దేవా మంచి భవిష్యత్తును దయచేయండి అయ్యా. తల్లిదండ్రుల మాటలు విని దేవా విధేయత చూపే బిడ్డలుగా ఉండులాగున మీ కృపను దయచేయండి అయ్యా. చదువుకొని మంచి భవిష్యత్తులో ఎదగటానికి కావలసిన కృపను దయచేయండి. యవనస్తులు చెడు వ్యసనాలకు బానిస అయిపోకుండా మీ కాపుదలను దయచేయండి అయ్యా. మీ కాడి మోయగలిగే కృపను దయచేయండి. మీ తట్టు చూసి దేవా మారి మారు మనసు పొందే కృపను దయచేయండి అయ్యా. చెడు వ్యసనాలు కానీ, తాగుడు, సిగరెట్లు, దేవా ప్రేమ వ్యవహారాలని దేవా వారి లైఫ్ని స్పాయిల్ చేసుకోకుండా బాధ్యత కలిగి చదువుకొని ఒక ఉద్యోగంలో సెటిల్ అయ్యి దేవా జీవించులాగున మీ కృపను దయచేయండి అయ్యా. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో అట్టి ఇబ్బందుల నుండి విడుదలను కలుగు చేయండి అయ్యా. ఎవరైతే భూ సంబంధమైనటువంటి తగాదాల్లో ఉన్నారో అట్టి వాటి నుండి విడుదలను కలుగు చేయండి. ఎవరైతే సంవత్సరాల పొడుగు కోర్టుల చుట్టూ తిరుగుతూ దేవా సమయాన్ని ధనాన్ని వృధా చేసుకుంటూ ఆ సమస్యలతో ఉన్నారో దేవా ప్రతి వారికి మేలును న్యాయమును జరుగులాగున మీ కృపను అనుగ్రహించండి అయ్యా. పిల్లలు లేని వారికి గర్భఫలాన్ని దయచేయండి అయ్యా. జీవాధిపతి అయిన యేసయ్యా, జీవము కలిగిన దేవా మీకే వందనాలు. గాయము పెట్టువారు మీరే, గాయమును మాన్పువారు మీరయ్యా. మీ చిత్తానుసారంగా మేము జీవించలాగున మీ కృపను దయచేయండి అయ్యా. మా అవిధేయతలు ఏమై ఉన్నాయో, మా పితరుల యొక్క అవిధేయతలు ఏమై ఉన్నాయో దేవా ఆ దోషములను కొట్టివేయండి అయ్యా.
మీ సాక్షిగా జీవించలాగున, మీ వాక్యానుసారంగా జీవించలాగున మీ కృపను అనుగ్రహించండి అయ్యా. మా దేశాన్ని దేవా మరి ముఖ్యంగా దీవించండి, ఆశీర్వదించండి, మీ మేలులతో నింపండి అయ్యా. సైనికులను దేవా వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ మేలులతో నింపండి అయ్యా. ఈరోజు ఎవరైతే శుభకార్యాలు జరుపుకుంటున్నారో దేవా, వివాహ వేడుకలను జరుపుకుంటున్నారో దేవా, వారిని వారి కుటుంబాలను, పుట్టినరోజులు జరుపుకుంటున్నారో దేవా, వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి, మీ మేలులతో నింపండి అయ్యా. మీ కాపుదలను భద్రతను దయచేయండి అయ్యా. మేము అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికమైనటువంటి మేలులు చేసే దేవా మీకే వందనాలయ్యా. మీరు చేసినటువంటి మేలులను మేము మర్చిపోకుండా దేవా అనుదినము నెమరు వేసుకునే కృపను దయచేయండి అయ్యా. మేము ఇప్పుడు వరకు బ్రతికి ఉన్నాము అంటే కారణము మీరు మాకు ఇచ్చినటువంటి ఉచితమైన కృపేనయ్యా. ఎంతోమంది గొప్పవారు, గనులు, భాగ్యవంతులు ఈ సమయాన్ని చూడని వారు ఎంతోమంది ఉన్నప్పటికీ నిష్ప్రయోజనమైన మమ్ముల్ని దేవా, ఎందుకు పనికిరాని నన్ను దేవా నీ పాత్రగా నన్ను నిలబెట్టుకున్నందుకు మీకే వందనాలయ్యా. ప్రతి మనిషి పుట్టుక వెనుక ఒక ప్రత్యేకమైనటువంటి ధ్యేయము, పర్పస్ దేవా మీరు ఉంచారయ్యా. అది మేము తెలుసుకొని నడుచులాగున మీ కృపను అనుగ్రహించండి అయ్యా. మీ వాక్యానుసారంగా మీ చిత్తానుసారంగా మేము జీవించలాగున మీ కృపను దయచేయండి అయ్యా. మా కుటుంబాల్లో సమృద్ధిని కలుగు చేయండి. నీ దుఃఖమునకు ప్రతిగా సంతోషమును నిచ్చెదను అని దేవా మీ వాక్యము ద్వారా బలపరిచినందుకు మీకే వందనాలు దేవా. పరలోకపు తాళపు చెవులు దేవా మీరు మాకు అనుగ్రహిస్తున్నారయ్యా. మీ వాక్యము ద్వారా మేము అనుదినము శక్తిని బలాన్ని పొందుకొనగలిగే కృపను దయచేయండి అయ్యా. శ్రమల వైపు చూడకుండా, పరిస్థితుల వైపు చూడకుండా, అలజడుల వైపు, నిందల వైపు, అవమాన వైపు మేము చూడకుండా దేవా మీ వైపు చూడగలిగే కృపను మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. వాటిని ఎదుర్కొనగలిగిన శక్తిని, ధైర్యాన్ని, బలాన్ని మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. యేసయ్యా మీకే వందనాలు. జీవాధిపతి అయిన యేసయ్యా మీకే వందనాలయ్యా. ఎన్నో ఆపదల నుండి మమ్మల్ని తప్పించి రక్షించి కాపాడినందుకు మీకే వందనాలు. ఆశ్చర్యకరంగా ఈ భూలోకంలో దేవా మీరు మాకు ఇచ్చినటువంటి ఉచితమైన కృప ద్వారా దేవా మీరు మా జీవితాల్లో ఊహించలేని గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలను మీరు మా జీవితంలో జరిగించినందుకు మీకే వందనాలు.
దేవా, ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని, దేవా, మీ చిత్తమైతే మరలా మీ సన్నిధి వద్ద మేము అందరము కూడుకొనిలాగున మీ కృపను దయచేయండి అయ్యా. మా ప్రార్థనలకు ప్రతిఫలము, జవాబును మేము పొందుకున్నామని విశ్వసిస్తూ ఈ కొద్ది మనవులు మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు నామమున సంపూర్ణ విజయము కలుగును గాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్. God bless you all.